కుంభరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి వారి యొక్క వ్యక్తిత్వం స్వభావం అలాగే గుణగణాలు ఏ విధంగా ఉంటాయి వీరిలో ఉన్న బలాలు బలహీనతలు ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది ఇక కుంభరాశిలో జన్మించిన స్త్రీల విషయానికి వస్తే వీరు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు ఒంపులు తిరిగిన జుట్టు అలాగే గుండ్రటి ముఖం అలాగే వీరు ముఖంలో ఒకలాంటి కళ తేజస్సు ఉట్టిపడుతుంది ఇక వీరు ఎంత అందంగా ఉన్నా అనుకువగా ఉంటారు వీరికి ఓర్పు నేర్పు సహనం అన్ని ఎక్కువగానే ఉంటాయి వీరు తమ కుటుంబ సభ్యుల పట్ల ఎక్కువ విలువ గౌరవాన్ని కలిగి ఉంటారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి లలిత కళల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది స్వీయ సంస్కృతికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు వీరు వీరికి ఆత్మాభిమానం ఆత్మ గౌరవం ఎక్కువగా ఉంటుంది అలాగే వీరు స్వేచ్ఛ స్వాతంత్రాలతో బ్రతకాలి అనుకుంటారు వీరికి విలువ గౌరవం లేని చోట వీరు ఒక్క క్షణం కూడా ఉండరు వీరిని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా సులకనిగా మాట్లాడినా అసలు సహించలేరు అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వీరి లోపాలను ఎట్టి చూపితే అస్సలు నచ్చదు ఇక వీరు నలుగురిలో అంత త్వరగా కలవలేరు ఇతరులే వీరి దగ్గరకొచ్చి మాట్లాడాలి అనుకుంటారు అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నిర్లక్ష్య ధోరణి కాస్త ఎక్కువగానే ఉంటుంది ఒక రకంగా బద్దకమని చెప్పొచ్చు వీరు ఏ రంగాల్లోనైనా ఉన్నత స్థానానికి ఎదగగలరు అంత సత్తా వీరికి ఉంటుంది వీరు అనుకున్నది ఏదైనా వీరికి సాధించగలిగే ఓర్పు నేర్పు ధైర్యం ఉంటాయి కానీ వీరిలో ఉన్న బద్ధకాన్ని కాస్త విడిచిపెట్టగలిగితే చాలు వీరు అనుకున్నది వీరు సాధించగలుగుతారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఇతరుల కోసం అనగా స్నేహితులు కుటుంబ సభ్యుల కోసం ఏవైనా చేస్తారు కానీ వీరి మీద వీరు ఎక్కువ శ్రద్ధ తీసుకోరు ఉదాహరణకు తనకు ఒక ఉంది ప్రొద్దున్నే లేచి వెళితే ఆ పని పూర్తవుతుంది ఆ పని వలన ఈమె లాభాన్ని పొందగలదు కానీ వీరు అలా లేవరు అదే వీరి ఫ్రెండ్స్కి గాని బంధువులకి గాని ఏదైనా సమస్య ఉంటే వారు ఆ సమస్యను వీరికి వివరిస్తే అది అర్ధరాత్రైనా గాని వారి కోసం లేచి అలారం పెట్టుకుని మరీ వెళతారు ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంఘంలో పలుకుబడి పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తులతో ఎక్కువగా స్నేహం చేస్తూ ఉంటారు దీనివల్ల వీరికి సమాజంలో పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు ఉంటాయి వీరికున్న లక్ష్యాల మీద దృష్టి పెడితే ఉన్నత శిఖరాలకు వీరు ఎదుగుతారు కాని వీరు ఆ లక్ష్యాలను అత్తగా పట్టించుకోరు వాటిమీద శ్రద్ధ పెట్టరు ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఆధ్యాత్మిక శాస్త్రాల మీద ఎక్కువగా అవగాహన ఉంటుంది అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది వీరు నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు సమాజంలో సాంస్కృతిక సాంప్రదాయాలకు ఎక్కువ విలువనిస్తారు ఇక వీరికి వాక్చాతుర్యం బాగుంటుంది వీరి వాక్ పటిమతో ఎదుటివారినెవ్వరినైనా వీరి దారిలోకి తెచ్చుకుంటారు అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఆధునికంగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతుంది వీరి ఆలోచనలు ఆధునికంగానే ఉంటాయి వీరి జీవన విధానం డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ అలాగే వీరి ఆహార నియమాలు కూడా ఆధునికంగానే ఉంటాయి ట్రెండ్ కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు వీరి ఆలోచనలు మారుతూ ఉంటాయి సంఘంలో వీరికి గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి వీరు విద్యార్థి దశ నుండి ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు వీరు చాలా తెలివిగలవారు అలాగే ప్రతి విషయం మీద వీరికి పట్టుంటుంది ఏ విషయం మీదైనా వీరు వాగ్దాటిగా మాట్లాడగలరు వీరికి సమాజంలో సన్మానాలు సత్కారాలు ఎక్కువగా జరుగుతుంటాయి అంత పాండిత్యం వీరికి ఉంటుంది ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఏ విషయంలోనైనా ప్రణాళిక ఉంటుంది ప్రణాళికబద్ధంగా జీవితంలో ముందుకు వెళుతుంటారు అలాగే వీరికి అన్ని విషయాల్లో అవగాహన ఉంటుంది కాని నలుగురులో వీరు ఎక్కువగా కలవలేరు ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి సుగంధ ద్రవ్యాలు పెర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టం సాధ్యమైనంత వరకు వీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు వీరు ప్రకృతి ఆరాధికులు ప్రకృతిలో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు విందులు వినోదాలు విహారయాత్రల్లో పాల్గొనడానికి ఎక్కువగా ఇష్టపడతారు అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీ పాకశాస్త్రంలో ప్రావీణ్యత సంపాదిస్తుంది వీరి ఇంటికి ఎవరైనా చుట్టాలుగాని బంధువులుగాని వస్తే వారిని ప్రేమాభిమానాలతో ముంచెత్తుతుంది వీరి ఆతిథ్యం స్వీకరించిన వారెవ్వరైనా జీవితంలో అస్సలు వీరిని మర్చిపోరు వీరు వీరికి అంత ఆదరాభిమానాలు ఉంటాయి వీరు ఎక్కువగా నలుగురిలో కలవరేరు ఎందుకంటే వీరు జన సమూహాలు ఎక్కువగా ఉన్నచోట వీరికి అంటువ్యాధులు ఎక్కువగా సోకే ప్రమాదం ఉంటుంది కుటుంబ సభ్యుల ప్రోత్సాహ సహకారాలు ఎక్కువగా ఉంటాయి స్నేహితులు బంధువుల సహాయ సహకారాలు కూడా ఎక్కువగా ఉంటాయి వీరికి వీరు ఎదుటివారికి సహాయపడాలనుకుంటారు అందువలన వీరు కష్టకాలంలో ఉన్నప్పుడు వీరి స్నేహితులు బంధువులు కుటుంబ సభ్యులు ఆప్తులు అందరూ వీరికి కూడా నేనున్నాను అనే ధైర్యాన్ని ఇస్తారు వీరిది మంచి మనసు స్నేహం విషయంలో వీరు చాలా నమ్మకంగా ఉంటారు మంచి స్నేహితులుగా వీరు మిగిలిపోతారు ఇక ప్రేమ విషయానికి వస్తే మాత్రం వీరు అందుకు భిన్నంగా ఉంటారు ప్రేమ పట్ల వీరికి ఒక అవగాహన ఉండదు ఎందుకంటే వీరు ఎవ్వరినీ నమ్మరు ముఖ్యంగా వీరు పురుషాహంకారాన్ని అస్సలు సహించరు అందువల్ల ప్రేమ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తారు అంత తొందరగా ఏ నిర్ణయానికి రారు ఒక విషయం గురించి మంచి చెడులు బేరీస్ వేసుకుని ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు ఆ పని చేయడం వలన ఉండే కష్ట నష్టాలు లాభ నష్టాలు అన్ని బేరీస్ వేసుకుని తర్వాత ఆ నిర్ణయాన్ని తీసుకుంటారు అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు వివాహానికి అంత తొందరగా సిద్ధపడరు వీరికి నచ్చని విషయాలు ఇతరుల్లో ఉంటే వాటిని నిర్మోహమాటంగా చెప్పేస్తుంటారు వీరు ఉదాహరణకు ఎవరైనా పౌడర్ గాని పెర్ఫ్యూమ్ రాసుకున్నారు రాసుకున్నారనుకోండి ఆ వాసన వీరికి నచ్చదు అది వీరు వెంటనే మొహం మీద ఎంతమంది ఉన్నా నలుగురులో చెప్పేస్తుంటారు ఇలా నిర్మోహమాటంగా కొండ బద్దలు కొట్టినట్టు చెప్పడం వల్ల వీరు వీరికి విరోధులు ఎక్కువగా ఉంటారు అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తన జీవిత భాగస్వామికి ప్రేమ విలువ గౌరవం బాధ్యతను అందిస్తుంది వీరి సహాయ సహకారాల్ని వారికి అందిస్తుంది వారి కష్టకాలంలో వెన్నంటి నేనున్నానంటూ ముందుకి నడిపిస్తారు అలాగే వారి నుండి కూడా వీరు అంతే ప్రేమను గౌరవ మర్యాదలను బాధ్యతను తీసుకోవాలి ఆ బాధ్యత ప్రేమాభిమానాలు లోపించాయి అనుకున్నప్పుడు వారిని విడిచిపెట్టడానికి కూడా వీరు సిద్ధపడతారు అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తన పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు ఒక బాధ్యత గల స్త్రీగా వారి భవిష్యత్తును తీర్చిదిద్దుతారు అందుకోసం ఎంతటి కష్టాన్నైనా అనుభవిస్తారు మొత్తం మీద ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఒక కూతురిగా బాధ్యత గల భార్యగా తల్లిగా తన బాధ్యతను వందకి వంద శాతం నిర్వర్తిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కుంభరాశిలో జన్మించిన పురుషుని యొక్క లక్షణాలు అలాగే స్వభావాలు వారి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి వారి యొక్క బలాలు బలహీనతలు ఏంటి ఈ వీడియోలో చూద్దాం అంతకన్నా ముందు మా ఛానల్ ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మేధాకా చేరుతుంది ఇక కుంభరాశిలో జన్మించిన పురుషులు ఎంతో ఉదార స్వభావం కలవారు వీరికి ఇతరులకు సహాయం చేయటంలో ముందుంటారు వీరు వీరు వారి గురించి ఎక్కువగా పట్టించుకోరు కానీ పక్కవారికి ఏదైనా అయితే మాత్రం తల్లడిల్లిపోతారు సహాయ సహకారాలు చేయటంలో ముందుంటారు అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు చూడటానికి బలిష్టంగా ఎత్తుగా ఉత్తైన జుట్టుతో అట్రాక్టివ్ అయిన కళ్లతో ఉంటారు వీరిని చూసిన వారెవరైనా ఆకర్షితులవుతారు వీరికి లలిత కళల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది అనగా సంగీతం నాట్యం అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఇలాంటి వాటిని వీరు ఎక్కువగా ఇష్టపడతారు అలాగే స్వీయ సంస్కృతికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు వీరు వీరికి ఆత్మాభిమానం ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది వీరు ఇతరుల చేత మాట పడాలి అనుకోరు అలాగే ఇతరుల చేత వేలెత్తి చూపించుకోవటం వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు వీరు స్వతంత్రులుగా బతకాలి అనుకుంటారు ఒకరు శాసించినట్టు వీరు బతకాలి అనుకోరు అలాంటి జీవితం వీరికి ఇష్టం ఉండదు వీరికి నచ్చినట్టుగా వీరు బతకాలనుకుంటారు అలాగే ఉంటారు కూడా అలాగే వీరు నలుగురులో త్వరగా కలవలేరు ఇతరులే వారి దగ్గరకు వచ్చి మాట్లాడేలి అనుకుంటారు జన సమూహాలు ఎక్కువగా ఉన్న చోట అలాగే పది ఇరవై మంది ఇలా గుముక్కూడి ఉన్న చోట వీరు వారిలో తొందరగా కలవలేరు ఇమడలేరు ఎవరైనా వ్యక్తులు వీరితోనే మాట్లాడాలనుకుంటారు వాళ్లే నా దగ్గరకు వచ్చి మాట్లాడాలి నేనెందుకు వెళ్ళాలి అనుకునే స్వభావం వీళ్ళుకుంటుంది అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకి కాస్త నిర్లక్ష్య ధోరణి ఎక్కువగా ఉంటుంది ఒక రకంగా అది బర్తకమని చెప్పాలి ఇది వీరిలో ఉన్న బలహీనతే అని చెప్పొచ్చు వీరు ఏ రంగాల్లో అయినా ఉన్నత స్థానంలో ఉండగలరు వారు అనుకున్నది ఏదైనా వీరు సాధించగలిగే సత్తా వీళ్ళుకుంటుంది కానీ దానిమీద ఎక్కువ ఆసక్తి ఉండదు వీరిలో ఉన్న బద్ధకాన్ని కాస్త విడిచిపెట్టినట్టయితే వీరు మంచి అభివృద్ధి స్థాయిలో ఉంటారు వీరనుకున్నది సాధిస్తారు ఈ రాశిలో జన్మించిన పురుషులు ఇతరుల కోసం అనగా స్నేహితులు బంధువుల కోసం ఏదైనా చేస్తారు కానీ వీరి మీద వీరు ఎక్కువగా శ్రద్ధ తీసుకోరు ఉదాహరణకు తన ఒక పని ఉంది పొద్దున్నే లేచి వెళితే ఆ పని పూర్తవుతుంది అందులో విజయాలు సాధిస్తారు అందులో లాభాలు కూడా ఉంటాయి కానీ అలా పొద్దున్నే లేవలేరు వీరు అదే వారి ఫ్రెండ్స్కో బంధువులకో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను తీర్చమని వీరి దగ్గరకు వచ్చి వారు చెప్పుకుంటే ఆ పని కోసం అర్ధరాత్రైనా తెల్లవారుజామున ఐదు నాలుగు గంటలకైనా అలారం పెట్టుకుని మరీ వెళతారు ఇతరులకు సహాయం చేయటంలో ఇంత తొందరపాటు వేరుకుంటుంది ఇది వీరిలో ఉన్న గొప్పతనం అనే చెప్పొచ్చు ఈ రాశిలో జన్మించిన పురుషులు సంఘంలో పలుకుబడి పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తులతో ఎక్కువగా స్నేహం చేస్తుంటారు వీరికి అలాంటి వ్యక్తులే స్నేహితులుగా ఉంటారు కాబట్టి వీరికి కూడా సంఘంలో మంచి గౌరవం పేరు ప్రతిష్టలు ఉంటాయి అలాగే వీరికున్న లక్ష్యాల మీద దృష్టి పెడితే ఉన్నత శిఖరాలు ఎదుగుతారు కానీ వీరు వీరి లక్ష్యాల పట్ల అంత శ్రద్ధ పెట్టరు ఇది ఒక రకంగా వీరుకున్న బలహీనతే అని చెప్పొచ్చు అంటే వీరికి ఏ విషయం పట్ల అంత ఇంట్రెస్ట్ ఉండదు ఈ రాశిలో జన్మించిన పురుషులకి ఆధ్యాత్మిక శాస్త్రాల మీద భౌతిక శాస్త్రాల మీద అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు వీరు అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకి వాక్చాతుర్యం ఎక్కువగా ఉంటుంది వీరి వాక్పట్మతో ఎదుటివారిని వీరి దారికి తెచ్చుకోగల సత్తా వీరుకుంటుంది వీరు ఆధునికంగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు వీరి ఆలోచనలు కూడా ఆధునికంగానే ఉంటాయి అలాగే సంఘంలో వీరికి గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి ఈ రాశిలో జన్మించిన వారికి పుట్టుకుతోనే సన్మానాలు సత్కారాలు ఎక్కువగా జరుగుతాయి ఈ రాశిలో జన్మించిన పురుషులకు ఏ విషయంలోనైనా ప్రణాళిక ఉంటుంది అలాగే లక్ష్యం పట్ల ఆసక్తి ఉంటుంది అభిరుచులు ఉంటాయి విద్య పట్ల ఆసక్తి అభిరుచి ఎక్కువగా ఉంటాయి ఏ విషయంలో అయినా వీడికి ఒక అవగాహన ఉంటుంది ఒక ప్రణాళిక ఉంటుంది దాని ప్రకారమే వీళ్ళు జీవితంలో ముందుకు వెళతారు వీరికి అన్ని విషయాల్లో ఒక అవగాహన ఉంటుంది అన్ని విషయాలు వీరికి తెలుసు అన్ని విషయాల్లో వీరికి పట్టుంటుంది కాని వీరు నలుగురులో కలవరు వారు పనేదో వారు చూసుకుంటారు ఈ రాశిలో జన్మించిన పురుషులకి సుగంధ ద్రవ్యాలు అంటే పెర్ఫ్యూమ్స్ పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది ఈ రాశిలో జన్మించిన పురుషులు నలుగురిలో ఎక్కువగా కలవరు ఎందుకంటే వీరు జన సమూహాలు ఎక్కువగా ఉన్న చోట వీరికి అంటువ్యాధులు ఎక్కువగా సోకే ప్రమాదం ఉంటుంది అందువలన వీరు నలుగురులో కలవరు వీరికి కుటుంబ సభ్యుల ప్రోత్సాహం సహాయ సహకారాల కంటే స్నేహితులు బంధువుల నుంచి వచ్చే సహాయ సహకారాలే ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే వీరు సమాజంలో పలుకుబడి పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు ఉన్నవారితోనే వీరు స్నేహం చేస్తారు అందువల్ల వారి నుండి వీరికి ఎక్కువగా సహాయ సహకారాలు మర్యాదలు దక్కుతాయి కుటుంబ సభ్యుల విషయంలో వీరు ఆశించినంత గౌరవ మర్యాదలు వీరికి దక్కకపోవచ్చు ఆ విషయంలో వీరు అసంతృప్తి చెందుతారు అందువలన వీరు స్నేహితులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు అలాగే స్నేహం విషయంలో ఇతను నమ్మకాను మంచి స్నేహితుడుగా ఉంటారు స్నేహం విషయంలో మాత్రం నమ్మకంగా మంచిగా ఉంటారు కానీ ప్రేమ విషయానికి వస్తే మాత్రం అందుకు భిన్నంగా ఉంటారు ఒక యువతితో మాట్లాడితే తన మాటలతో తన పట్ల ఆకర్షింప చేసుకుంటాడు తర్వాత అతని వ్యామోహం తీర్చుకుంటాడు కానీ ప్రేమ విషయానికి అంత ప్రాధాన్యత ఇవ్వరు వీరు ఇతను వివాహ విషయానికొస్తే భాగస్వామి పట్ల ఒక అవగాహన ఉంటుంది కానీ వివాహానికి అంత తొందరగా సిద్ధపడడు వరికి నచ్చని విషయాలు ఇతరుల్లో ఉంటే వాటిని నిర్మోహమాటంగా చెప్పేస్తుంటారు అలాగే వీరికి నచ్చని ఏమైనా ఉన్నా కాని వాటిని వెంటనే వారికి తెలియచేస్తారు ఏమైనా అనుకుంటారేమో అనే భావన వీరికుండదు ఉదాహరణకు ఎవరైనా పౌడర్ రాసుకుంటే ఆ పౌడర్ వాసన వారికి ఎలర్జీ కలిగించినా వారికి మొహం మీదే చెప్పేస్తారు జీవిత భాగస్వామి పట్ల గౌరవ మర్యాదలు ప్రేమను కనబరుస్తారు కాని ఇతను ఆశించిన ప్రేమ గౌరవం ఆప్యాయత తన కుటుంబ సభ్యుల నుంచి కానీ జీవిత భాగస్వామి నుంచి కాని వీరికి దొరకవు ఈ విషయంలో కొంత అసంతృప్తి చెందుతారు వీరు ఇతని ఆలోచనలు త్వరగా బయటకు చెప్పడు కాని ఎదుటివారి వ్యక్తిత్వాన్ని ఆలోచనలు వెంటనే తెలుసుకోగలడు అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు శాంతంగా ఉంటారు కాని ఒకసారి కోపం వస్తే మాత్రం అది చాలా తీవ్రంగా ఉంటుంది ఈ రాశిలో జన్మించిన పురుషులు శుచి శుభ్రతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు అలాగే ఎదుటివారు కూడా అలాగే ఉండాలనుకుంటారు అలాంటి వ్యక్తులనే వీరు గౌరవిస్తారు అలాంటి వ్యక్తులతోనే వీరు స్నేహం చేస్తారు అలాగే వీరు విలాసాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు వివాహ బంధాన్ని ఎంత గౌరవిస్తాడో ఎంతో గౌరవిస్తాడు వివాహ బంధాన్ని సీరియస్గా శ్రద్దగా బాధ్యతగా కొనసాగిస్తాడు ఈ రాశిలో జన్మించిన పురుషులకు అంటువ్యాధులు అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకు అంటువ్యాధులు అలర్జీలకు సంబంధించిన వ్యాధులు తొందరగా వస్తాయి వీరికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు సమాజం సంస్కృతి సంప్రదాయాలకు ఎక్కువగా విలువ గౌరవం ఇస్తారు ఆధ్యాత్మిక చింతన అధికంగా ఉంటుంది ఒంటరిగా ప్రశాంతంగా ఉండటానికే వీరు ఇష్టపడతారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి